దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రార్థన చేశారా? దేవుని స్తుతించారా? దేవుని యొక్క వాక్యమును ధ్యానించారా? పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు మనందరికీ తెలుసు. గొర్రెలు కాచుకునేటువంటి దావీదు రాజుగా హెచ్చింపబడ్డానికి గల కారణం ఏంటో తెలుసా? దావీదు దేవునితో కలిగి ఉన్నటువంటి సన్నిహిత సంబంధం. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు ప్రతి ఉదయమున దేవుని సన్నిధిలో ప్రార్థనలోను, స్తుతిలోను, వాక్య ధ్యానములోను గడిపినట్లుగా మనం లేఖనంలో గమనించగలుగుతాం. ముందుగా ప్రార్థన గురించి చూద్దామా? 5వ కీర్తన మరి 3వ చరణం, యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. దేవునికి మహిమ కలుగును గాక. తన ఆశ ఏంటంటే నా కంఠస్వరం ఉదయాన్నే నా కంఠస్వరం నా దేవునికి వినబడాలి. తర్వాత ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచుకొని ఉన్నాను. ఉదయం ఎప్పుడవుతుందా, నా దేవునితో నేను ఈ మాటలు పలకాలి అని ఒక సిద్ధపాటుతో మరి ప్రతి ఉదయం ప్రార్థన చేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి ఏ రీతిగా స్తుతిస్తున్నారో చూడండి. 59వ కీర్తన మరి 16వ వచనం గనక మనం చూసినట్లయితే, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి నేను ఉత్సాహగానము చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నా ఎత్తైన కోట, నాకు ఆశ్రయము అని చెప్పి దేవుణ్ణి కొనియాడుతూ నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, నీ కృపను గూర్చి నేను ఉత్సాహగానం చేసేదనని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇది దేవుణ్ణి స్తుతించడం. మరి అలాగే మూడవదిగా దేవుణ్ణి ధ్యానించడం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం. 55వ కీర్తన మనం గమనించినట్లయితే 55వ కీర్తన 17వ వచనం, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొర్ర పెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయాన్నే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. మరి ఈ రీతిగా దావీదు భక్తుడు దేవునితో ఒక గొప్ప సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నాడు కనుకనే తన జీవితంలో అంత గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ దినము దేవుడు నిన్ను ఎంతో ఆశీర్వదించాలి అని ఆశపడతా ఉన్నారు. అయితే నీ సమయం నువ్వు ఎలాగా గడుపుతా ఉన్నావు? ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి ఉదయాన్న దేవుని సన్నిధిలో మోకరించుదాం, దేవుని స్తుతిద్దాం, దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుందాం. అటువంటి గొప్ప కృపను దేవుడు మనకి దయచేయనుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you.